శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి అయి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? నా వీడియోలు ఆదరిస్తున్నారు, చాలా సంతోషం అండి. ఈరోజు అనారోగ్య సమస్యలు, ఆర్థిక నష్టాలు అనే అంశం గురించి మాట్లాడుతున్నాను. మనం ఎంతో కష్టపడుతూ ఉంటాం, క్రమశిక్షణగా ఉంటాం, ఇంట్లో పూజలు పునస్కారాలు చేస్తాం. కానీ ఏదో ఒక అనారోగ్య సమస్య మనల్ని వెంటాడి దీర్ఘకాలికంగా బాధపడుతూ ఉంటాం. అది డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్లు ఏం చెప్తారు? నీకు అన్నీ చేసాము, స్కానింగ్ చేసాము, ఎంఆర్ఐ స్కానింగ్ చేసాము, అన్నీ చేసాము, నీకు ఏమీ లేదు, నువ్వు హ్యాపీగా ఉండు, నువ్వే ధైర్యంగా ఉండు అని చెప్తారు. కానీ మనం మాత్రం మానసికంగా కానీ ఇంకా ఏదైనా విధంగా కానీ బాధపడుతూ ఉంటాం. తర్వాత ఇంటిల్లిపాది కష్టపడుతూ ఉంటారు. పెద్ద కొడుకు కష్టపడుతూ ఉంటాడు, తను కష్టపడుతూ ఉంటాడు, భార్య కష్టపడుతూ ఉంటుంది, పిల్లలందరూ కష్టపడుతూ ఉంటారు. కానీ ఆర్థికంగా మాత్రం వాళ్ళు ఎదగలేరు. కొంతమందిని చూస్తే విచిత్రం అనిపిస్తుంది. వారు చేసే జీవితం పదిహేను వేలు పదివేలే ఉంటుంది, కానీ ఆర్థికంగా వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. ప్రశాంతంగా అంటే బాగా కూడబెట్టుకోవడం అని కాదు, ఉన్నదానిలో ఆనందంగా ఉండడం, దానిలో ఎంతో కొంత పొదుపు చేసుకోవడం. మరి లక్షల రూపాయలు సంపాదించే కుటుంబాలు ఉన్నాయి, ఎప్పటికీ అప్పులే, ప్రతి నెల రెవెన్యూ స్టాంప్ మీద సంతకం చేయడమే. మరి ఎందుకు జరుగుతుంది ఈ? దీనివల్ల మేము మేము ఏమైనా పొరపాటు చేస్తున్నామని వెనక్కి తిరిగి చూసుకోరు. చూసుకోక నా జీవితం ఇంతే, నా గోచారం అంతే, నా రాత ఇదే, నా తలరాత ఇదే అని చెప్పుకుంటూ కాలం వెళ్ళబుస్తూ ఉంటారు. నిజానికి మనము ఒక వైద్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అనారోగ్య సమస్యలు లేవు అని తెలిసినప్పుడు, ఆయనే అన్ని రకాల టెస్టులు చేసినప్పుడు, రెండు మూడు డాక్టర్ దగ్గర తిరిగినప్పుడు ఏమీ లేదని ఆయన నిర్ధారించినప్పుడు మనకు ఏదో లోపం ఉంది శరీరంలో, అది గ్రహాల వల్ల అని అనుకోవాల్సిన అవసరం ఉన్నది. ముందు డాక్టర్ ప్రయత్నం అయిపోయింది, దాని తర్వాత మనకు దైవమే, ఇక వేరే శరణ్యం లేదు. మరి ఇవన్నీ జ్యోతిష శాస్త్రంలో తెలుపుతాయా? దీర్ఘకాలిక వ్యాధుల గురించి జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఏదో చిన్న చిన్న విషయాలు, జ్వరాలు, జలుబులు వాటి గురించి కాదు, దీర్ఘకాలికంగా వచ్చే వ్యాధులు అవి ఖచ్చితంగా నిర్ధారిస్తుంది. అది దానివల్ల ప్రతిఫలం ఉంటుంది. ఆర్థిక విషయాలు కూడా మనం ఎంత క్రమశిక్షణగా చేసినా ఇంటిల్లిపాదులు ఎవరైనా ఒకరన్నా దాన్ని సరిచే సరిచేయలేకపోతున్నారు. కుటుంబ యజమాని కాకుండా భార్య అయినా, భార్య కాకుండా పిల్లలైనా సరిచేయలేకపోతున్నారంటే అది కూడా ఒక సమస్య. అది మీ లోపం కాకపోవచ్చును, అనుకోని కష్టాలు రావడం లేదా వృధా ఖర్చులు చేయడం అవన్నీ జరుగుతూ ఉంటాయి.
అది కూడా జాతకంలో ఒక భాగమే. అంటే మనం ప్రయత్నం చేసిన తర్వాత అది క్రమశిక్షణగా లే మన క్రమశిక్షణగా లేకుండా ఉంటే కాదు నేను అనేది. మీరు వ్యాపారం చేస్తున్నారు, వ్యాపారం చేస్తూ ఉన్నప్పుడు మీరు రోజూ కష్టపడుతున్నారు, లాభాలు వస్తున్నాయి, కానీ అవి లాభాలు కనబడట్లేదు అంటున్నారు. చాలామంది ఫోన్ చేసి చెప్తున్నారు, గురుగారు నేను పదిహేను సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నాను, ఐదు సంవత్సరాల క్రితం బాగా ఉండేది, ఇప్పుడు బాగాలేదు, అదే ఆదాయాలు వస్తున్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయి ఏం పోతున్నాయి తెలియదు. ఏమైనా స్థలం కొన్నావా? కొనలేదు. ఏదైనా బంగారం కొన్నావా? కొనలేదు. మరి ఎలా అవుతున్నాయి? అనారోగ్య సమస్యలే కావచ్చు, లేకపోతే ఇతరత్ర అనుకోని సంఘటనల ద్వారా కావచ్చు. వీటన్నిటికీ జ్యోతిష శాస్త్రం పరిష్కారం చూపెట్టింది. అది ఎలా జరుగుతుంది అంటే, కొన్ని గ్రహాలు సరిగా లేకపోతే, అంటే గ్రహాలంటే గోచారరీత్యా కాదు, గోచారీత్యా అది గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి, మూడు నెలలకు నాలుగు నెలలకు వచ్చిపోతుంటాయి, తాత్కాలిక విషయాలు. కానీ దీర్ఘకాలికంగా ఉండే వ్యాధులు, మానసిక వ్యాధులు, మానసిక వ్యాధులు ఎక్కడొస్తాయి? రాహు కానీ కేతు కానీ ఎనిమిదో ఇంట్లో ఉన్నప్పుడు హిస్టీరియా వ్యాధి, అంటే మానసికంగా ఇబ్బందులు అన్నీ ఉంటాయి, కానీ ఏదో లోటు, ఇది చేయలేదని అది చేయలేదని డిప్రెషన్లో ఉంటారు. అన్ని పనులు చేస్తారు, కానీ ఏదో ఒక మనసులో బాధతో కుమిలిపోతూ ఉంటారు. భార్య పట్ల భర్తకు, భర్త పట్ల భార్యకు ఒక రకమైన దాంపత్య జీవితం అనేది సరిగా సాగదు. దానివల్ల ఎవరన్నా ఒకరు ఇబ్బంది పడుతూ ఉంటారు. అది రాహువు ఎనిమిదో ఇంట్లో, కేతు ఎనిమిదో ఇంట్లో ఉన్నప్పుడు. ఇది వందల జాతకాలను పరిశీలించిన తర్వాతనే చెప్తున్నాను, కానీ ఏదో సరదాగా చెప్పిన విషయం కాదు. ఏది కానీ జనశ్రేయస్సు గురించి వారు మంచిగా ఉండాలని, ఏదో ద్వారా ఏదో విషయం ద్వారా వారు లబ్ధి పొందాలనే ఉద్దేశమే కానీ వేరే ఉద్దేశం నాకు లేదు. ఇకపోతే ఆరవ స్థానం ఎవరి రాశిలోనైనా కానీ ఎవరి జాతకంలోనైనా కానీ ఆరవ స్థానం అది అప్పులను తెలియజేస్తుంది. అప్పులు ఎందుకు అవుతాయి, ఎలా అవుతాయి, ఎప్పుడైతాయి అనే విషయం తెలియజేస్తుంది. అది రుణరోగ, ఈ ఆరులో కూడా రోగాల గురించి తెలియజేయడం జరుగుతుంది. ఇక పన్నెండవ ఇల్లు, ఆ పన్నెండో జాతకంలో పన్నెండో ఇంట్లో ఉంటే అది మరణ సూచకము. ఆ గ్రహాలన్నీ కూడా సరిగా ఉన్నాయా లేవా, అనారోగ్య సమస్యకు పన్నెండు కూడా కారణమవుతూ ఉంటుంది. ఇకపోతే ఏ గ్రహం సరిగా లేకపోతే ఎలాంటి జబ్బులు వస్తాయి? బుధగ్రహం కనుక సరిగా లేకపోతే ఎనిమిదో ఇంట్లో ఆరో ఇంట్లో ఉంటే నరాలకు సంబంధించిన వ్యాధులు వస్తూ ఉంటాయి. అది చాలామంది చూసిన తర్వాత చెప్తున్నాను. గురువు కనుక సరిగా లేకపోతే, అష్టమ గురువు ఉంటే గుండె జబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శుక్రుడు శుక్రుడు కనుక ఉంటే స్త్రీమూలక వ్యాధులు కానీ, పురుషులకు సంబంధించిన సంతాన లోపాలు కానీ, వీర్యకణాలు తగ్గడం కానీ, ఏమైనా మర్మాంగాల మీద వ్యాధులు వచ్చి బాధపడుతూ ఉంటారు, చెప్పుకోలేరు. ఇకపోతే కుజుడు, కుజుడు వస్తే ఎముకలు, కండరాలు ఈ వ్యాధులు వస్తాయి. చంద్రుడు మానసిక సమస్యలు. ఇకపోతే రవి రక్తము, ఇలాంటి సమస్యలు. అంటే అన్నీ బాగానే ఉంటాయి కానీ నీ బ్లడ్లో లోపం ఉందంటాడు, బ్లడ్లో లోపానికి ఇవి వాడమంటాడు, ఐరన్ వాడమంటాడు. అవన్నీ చేసినా కానీ సాధ్యం కాదు అది. కాబట్టి నేను అనేది ఏమిటనంటే డాక్టర్ని సంప్రదించి వారి వల్ల కాని పరిస్థితులలో కొంచెం జ్యోతిష్యం వైపు చూసుకోండి. ఎంత కష్టపడ్డా ఆర్థికంగా ఎదగలేకపోతున్నామంటే దానికి కారణాలు వెతుకా వెతుకాలి. మనం అన్నీ బాగానే చేస్తున్నాం, రోజు డ్యూటీకి వెళ్తున్నాం, కానీ డబ్బు నిలవట్లేదు. దానికి ఏదో దైవాన్ని ఆచరించాలి, అనుసరించాలి, అతన్ని వేడుకోవాలి, దానికి కావలసిన గ్రహం ఏమిటో తెలుసుకోవాలి, తెలుసుకొని దాన్ని ఆరాధించాలి. దానికి సంబంధించిన ఇంకేమన్నా పెద్దవాళ్ళు చెప్పినవి నువ్వు ఏదైనా మంత్రాన్ని జపించమంటే జపించాలి, తప్పనిసరిగా చేయాలి. ఎందుకంటే కుటుంబం ఖరాబ్ అయిపోతూ ఉంటే చూస్తూ ఊరుకోలేం కదా. ఏమీ చేయలేని దిక్కు స్థితిలో పడ్డప్పుడు మనం దైవమే శరణ్యం కదా. ప్రయత్నించని వారికి భగవంతుడు కూడా సహకారం చేయడు. జ్యోతిషము అన్ని సమస్యలకు పరిష్కార మార్గాన్ని చూపెడుతుంది. నూటికి నూరు శాతం నిజం ఇది. రెండవ స్థానం కానీ పదకొండవ స్థానం కానీ ఎవరి జాతకాల్లోనైనా కానీ మంచి గ్రహాలు లేకపోతే అసలు వెసులుబాటు ఉండదు. సరే, ఇవన్నీ మనం ఉన్నాయి, దాని పరిష్కారం ఏమిటంటే అంతా భగ భగవంతుడే, వేరే ఎవరు కాదు. గ్రహాలంటే భగవత్ స్వరూపాలు. అవి అవి మనకు మేలు చేస్తాయి, కీడు చేస్తాయి. దాన్ని అనుసరించి కనుక మనం వెళ్ళేది ఉంటే ఖచ్చితంగా వస్తాయి. జాతకాన్ని పరిశీలన చేయించుకున్న తర్వాత దాని మార్గాన్ని చెప్తారు. మనకు ఇలా పోతుందని తెలుసుకున్న తర్వాత మనం తగ్గిపోతాం. జ్యోతిషం చెప్పేదే అది. నువ్వు ఇలా నష్టపోతావని తెలియజేసినప్పుడు కొంచెం వేమరపాటుగా ఉంటావు, అప్పుడు నువ్వు ఆర్థికంగా ఎదుగుతావు. కానీ లేదు నా జీవితం ఇంతే అనుకుంటూ పోవడం వల్ల జరిగేది ఏం లేదు. జ్యోతిష శాస్త్రం మానవాళికి లాభాన్ని చేకూరుస్తుంది కానీ నష్టాన్ని చేకూర్చదు. కాకపోతే అనవసరమైన విషయాలకు జోలికి వెళ్ళి రకరకాల భయభ్రాంతులకు గురి చేసి రకరకాల ఉపచారాలను చెప్పి వేల రూపాయలు దండుకుంటున్నారు. అది కాదు. జ్యోతిష్యం అనేది మానవాళికి ఉపయోగపడి ఏదో ఒక చిన్న దారి ద్వారా వెళ్ళవచ్చును. లక్షల రూపాయలు వెచ్చించి హోమాలు, పూజలు, క్రతువులు చేస్తే వస్తుందని నేను అనుకోను. ఒక మంత్రాన్ని ఉచ్చారణ చేసి ఆ విషయాన్ని తెలుసుకొని వారు పెద్దవారు ఏం చెప్పారు అన్న విషయాన్ని తెలుసుకొని కనుక వెళితే ఖచ్చితంగా అవుతుంది. అది నువ్వు ఏం చేసావన్నది ప్రధానం కాదు. ఆ విషయాన్ని గుర్తెరిగి ఆ గ్రహాన్ని ఆరాధించి దాని ఉపదేవతలు ఉంటారు, లేదా మీ యొక్క కులదైవమే కానీ, లేదా మేము చెప్పిన దైవాన్నే కానీ, ఏ దైవాన్నైనా కానీ ఆరాధించండి. మనసును ప్రశాంతంగా పెట్టుకోండి, దానికి సంబంధించిన విషయాలు తెలుసుకోండి.
మీకు ఏదైనా జాతక సమస్యలు కనుక ఉంటే అపాయింట్మెంట్ తీసుకోండి. సరి అయిన సమయము, పుట్టిన డేటు, పుట్టిన స్థలము ఇవన్నీ ఉంటేనే కానీ జ్యోతిష్యాన్ని పూర్తి స్థాయిలో చెప్పవచ్చు. అలాంటి లేని వారికి పేర్ల మీద చెప్పాలన్నప్పుడు అది ఎనభై శాతం మాత్రమే అవుతుంది కానీ నూటికి నూరు శాతం కాదు. మీకు ఏదైనా సమస్యలు ఉంటే నాకు సంప్రదించండి. అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే మాట్లాడడం జరుగుతుంది. ఉంటానండి. మీ Prakash Guru, astronumerology. నమస్కారం.